నిండు గర్భిణులను వేధిస్తున్నారు, కాబోయే తల్లులను కష్టపెడుతున్నారు. ప్రెగ్నెన్సీ అంటే లెక్కలేనట్టు వ్యవహరిస్తున్నారన్నారు. తెలంగాణలో సర్కారీ ఆసుపత్రుల్లో దారుణాలు ఏ రేంజ్లో ఉన్నాయో చాటుతోన్న స్టోరీ ఇది. స్కానింగ్ కోసం వస్తోన్న గర్భిణులకు ఇక్కట్లు తప్పట్లేదు. కొమరం భీం జిల్లాలోని ఆసిఫాబాద్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలోని డయాగ్నోస్టిక్ సెంటర్లో సిబ్బంది నిర్లక్ష్యానికి ఇది పరాకాష్ట. రోజుకు పట్టుమని పది మంది గర్భిణులకే స్కానింగ్ చేస్తున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. స్కానింగ్ కోసం వస్తున్న గర్భిణులకు స్కానింగ్ చేయకుండా రేపు మాపు అంటూ తిప్పించుకొని తిరుగుతున్నారన్నారు సిబ్బంది. మారుమూల గ్రామాల నుంచి స్కానింగ్ కోసం వచ్చి వెనుదిరుగుతున్నారు ఆదివాసీ మహిళలు. ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎవరు ఏమీ చేయలేరని సిబ్బంది లైట్ తీసుకుంటున్నారు. కనీసం రక్త పరీక్షల రిపోర్టులు కూడా ఇవ్వట్లేదు. దీంతో గర్భిణులు ప్రైవేట్ ల్యాబ్స్లో రక్త పరీక్షలు చేయించుకుంటున్నారు. నిలదీస్తే డాక్టర్లు లేరని ఏం చేయమంటారని జవాబులు వస్తున్నాయి.
ఎక్స్రే తీస్తారనుకుని అన్నారు, అక్కడికి వెళ్ళినాం, అక్కడ నుండి ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళినాం. స్కానింగ్ సార్ తీస్తుండే, అక్కడ అడిగితే వాళ్ళు ఇక్కడ తీయరమ్మా, అక్కడ తీస్తారు, అక్కడికి పోండి, అక్కడ నుండి ఇక్కడికి ఇదే నడుస్తుంది సార్. ఇంతమంది నా నాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇట్లానే ఆగున్నారు, ఆయన వెళ్ళిపోయిండు.
ఆమెకు పెయిన్స్ వస్తున్నాయి, స్కానింగ్ తీసుకురమ్మని మేడం అన్నది. స్కానింగ్ టైం అయిపోయిందని డాక్టర్ వెళ్ళిపోయిండు. ఒక మేడం ఉండే, సార్ పోయిండు, నేనేం చేయాలని మేడం అంటుంది. మాకు ఇక్కడ సవలతులు లేవు సార్. మరి బయట స్కానింగ్ తీయడానికి మాకు డబ్బులు లేవు, మేము పేదవాళ్ళము. ఎందుకు ఇట్లా చేస్తారు సార్? ఇంత పెద్ద హాస్పిటల్ ఉంది, దేనికి ఇది?